అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
వైజాగ్ ఆర్కే బీచ్ లో 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకొని నేడు నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న దేశ ప్రధాని నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. సిఐ రామకృష్ణ వేధింపులు తాళలేక రైలు పట్టాలపై పడుకొని ఆత్మహత్యకు సిద్ధపడిన తల్లి కొడుకు. వాడవాడలా ఘనంగా 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం వేడుకలు. మదనపల్లె జెడ్పీ హైస్కూల్లో నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న ప్రముఖులు.
ఇక డీటెయిల్స్ చూస్తే, వైజాగ్ ఆర్కే బీచ్ లో 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని నేడు నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమంలో దేశ ప్రధాని నరేంద్ర మోడీ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు ఈ కార్యక్రమంలో పాల్గొని యోగా ఆసనాలు వేశారు. ప్రపంచ దేశాలకు యోగాను పరిచయం చేసిన భారతదేశం నేడు గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ ను సొంతం చేసుకోబోతుందని తెలిపారు. దేశవ్యాప్తంగా పలు చోట్ల నిర్వహిస్తున్న యోగాంధ్ర కార్యక్రమంలో పిల్లలు, మహిళలు, విద్యార్థులు, వృద్ధులు పెద్ద సంఖ్యలో యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొనడం రానున్న రోజుల్లో ఆరోగ్యానికి స్వాగతించడమేనని అన్నారు. ఈ కార్యక్రమంలో లక్షలాది మంది విద్యార్థులు, మహిళలు, ప్రజా సంఘాలు, ఉద్యోగులు పాల్గొన్నారు.
बीते एक दशक में योग की यात्रा को जब देखता हूं तो बहुत कुछ याद आता है। वो दिन जब संयुक्त राष्ट्र में भारत ने प्रस्ताव रखा कि 21 जून को अंतर्राष्ट्रीय योग दिवस के रूप में मान्यता मिले और तब कम से कम समय में दुनिया के 175 देश हमारे इस प्रस्ताव के
Inspired by his vision, we organized a month-long Yogandhra campaign by training more than 1.44 lakh yoga trainers, registering over 2.17 crore participants in 1.4 lakh locations, 3 lakh plus participants in single location. That is beautiful city of Visakhapatnam. From here 28 kilometers up to Bhogapuram, and issuing 1.7 crore certificates. We are proud to announce yesterday around 22,122 tribal
శుభాకాంక్షలు తెలియజేస్తూ, యోగ విద్యను అందించిన ఆదియోగి పరమశివునికి, ఆ మహాయోగ విద్యని మనకి పతంజలి మహర్షి యోగశాస్త్ర రూపంలో అందించారు. వారిరువురి పాదపద్మములకు నమస్కారాలు. మన యోగా విశిష్టతను, గొప్పదనాన్ని ఋగ్వేదంలో ఉన్న మహానుభావులు తెలియజేస్తే, దానిని ప్రపంచవ్యాపితం చేసిన దార్శనికులు మాత్రం గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు. భారతీయ సనాతన ధర్మం తాలూకు విశిష్టతను యోగా ద్వారా విశ్వవ్యాపితం చేసిన ఘనత ఆయన సొంతం. యోగా సాధకులు.
అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వర్ణాంధ్ర యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా ఆదేశాల మేరకు స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు నేడు మున్సిపల్ కమిషనర్ ప్రమీల ఆధ్వర్యంలో యోగా కార్యక్రమంలో యోగాసనాలు వేశారు.
ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఆసనాలు వేయడం ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవడంతో పాటు ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ నిర్మాణంలో భాగస్వామ్యమైనందుకు శుభాకాంక్షలు తెలియజేశారు. కమిషనర్ ప్రమీల, డిఆర్ జగదీష్, టీడీపీ నాయకులు రామకృష్ణ, మెప్మా అధికారి మధుసూదన్ రెడ్డి, సిఓలు భాను ప్రకాష్, ఆర్పీలు జ్ఞానాంబిక విద్యార్థులు, గర్ల్స్ కాలేజ్ విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, సచివాలయ సిబ్బంది, ఉపాధ్యాయులు, సిబ్బందితో పాటు ప్రజలు పాల్గొని యోగా చేయటం జరిగింది. అనంతరం పాల్గొన్న వారికి సర్టిఫికెట్లు పంపిణీ చేశారు.
మీద ప్రజలందరికీ అవగాహన కల్పించడం కోసం అనేక కార్యక్రమాలు మన జిల్లా స్థాయిలో, అలాగే మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ రోజున ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి విచ్చేసి ముఖ్యంగా మన జ్ఞానాంబిక కాలేజ్ ప్రిన్సిపల్ గారు రమాదేవి మేడం గారు, వాళ్ళ స్టూడెంట్స్, అలాగే ముఖ్యంగా మన మున్సిపాలిటీకి ఎప్పుడు అన్ని విధాలుగా సపోర్ట్గా ఉండే మన resource persons, self help group members, అలాగే ఇక్కడికి విచ్చేసిన degree college, government degree college principal గారు, వాళ్ళ స్టూడెంట్స్, అదేవిధంగా ఇతర వర్గాల అంటే డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ నుంచి కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా యోగా డైలీ యాక్టివిటీస్ చేసేటువంటి మన రంగస్వామి గారి టీము అందరూ.
21 అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా Vijayabharathi English medium high school correspondent Sethu ఆధ్వర్యంలో నేడు యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. యోగా అనేది నిత్య జీవితంలో ఒక భాగమై అందరి జీవన శైలిగా మారాలని తెలిపారు.
ఈ సందర్భంగా డీఎస్పీ మహేందర్ మాట్లాడుతూ యోగాతో పాటు కబడ్డీ, ఇతర ఆటలు ఆడి ఆరోగ్యంగా బాగా కష్టపడి చదువుకొని సమాజంలో గుర్తింపు తెచ్చుకోవాలని అన్నారు. యోగాతో ఆనందం, ఆరోగ్యం, ఆహ్లాదం పొందవచ్చని అన్నారు. Janasena party Rayalaseema co convener Gangarapu Ramdas Chowdary మాట్లాడుతూ యోగా సాధనతో ప్రతి ఒక్కరిలో ఆరోగ్యంతో పాటు ఆనందం, ఆహ్లాదం ఏర్పడతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు Chellapalli Narasimha Reddy, Madanapalle DSP Mahendra, town bank chairman Vidyasagar, BJP నాయకులు బండి ఆనంద్, బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు బందెల గౌతమ్ కుమార్, చందు, డాక్టర్ కాసిం, జనసేన ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి జంగాల శివరాం, గండికోట లోకేష్, గుమ్మిశెట్టి గోపాలకృష్ణ, అర్జున పురం గణేష్, చంద్రశేఖర్, జనార్దన్ విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొని యోగాంధ్ర కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
బాగా ఎంజాయ్ కూడా చేయాలి. ఓకే, ఉన్న టైంలో చదువుకునేకి కేటాయించుకోవాలా, ఫ్యామిలీతో స్పెండ్ చేసుకోవాలా. ఈ టైం స్కూల్ దాటేసిన తర్వాత మళ్ళీ మనకి ఎప్పుడు రాదనమాట. నేను నా స్కూల్ టైంలో ఉన్నప్పుడైతే ఎప్పుడు బ్యాక్ బెంచరే, ఎప్పుడు కూడా లాస్ట్ బెంచ్ నుంచి ముందు బెంచ్కి ఎప్పుడు వచ్చి కూర్చుండి అయితే లేదు. లాస్ట్ బెంచ్లో కూర్చునేవాడిని. అలాగే కూడా ఎప్పుడు కూడా ఫస్ట్ సెకండే ఉండేవాడిని ఆల్మోస్ట్. సో చదువుకునే టైంలో చదువుకునేవాడిని. సండే ఏంటంటే మార్నింగ్ 9కి వెళ్ళిపోయేవాడిని ఇంటి నుంచి. బ్రేక్ఫాస్ట్ కూడా లేకోకుండా మళ్ళీ క్రికెట్ ఆడి ఎప్పుడో ఈవినింగ్ 5 గంటలకు వచ్చేవాడిని అనమాట. సో నేనైతే క్రికెట్ ఆడేవాడిని ఆల్మోస్ట్. ఎప్పుడు స్కూల్లో కూడా లాస్ట్ బెంచ్లో కూర్చునేవాడిని, కానీ చదివే టైంలో మాత్రం చదువుకునేవాడిని. వన్స్ ఇంటర్ అయిపోయిన తర్వాత నేను ప్లాన్ చేసుకున్నా, ఎట్లా ఎప్పుడైనా కూడా గవర్నమెంట్ సర్వీస్లోకే రావాలి. అందువల్లనే నేను గ్రాడ్యుయేషన్ కూడా డిగ్రీ చేసుకున్నాను, బీఏ చేసుకున్నాను. వన్స్ హైదరాబాద్ వెళ్ళిపోయి అక్కడ 3 ఇయర్స్ బీఏలో economics, political science, public administration చేసుకున్నాను. తర్వాత ఇమీడియట్గా ఢిల్లీ.
నేషనల్ యూనివర్సిటీ ఆస్ట్రేలియా కంట్రీలో క్యాపిటల్, మనకు ఢిల్లీ ఎట్లాగో Canberra is the capital of Australia. అక్కడ ఆస్ట్రేలియాలో ఆస్ట్రేలియన్ నేషనల్ యూనివర్సిటీ విద్యార్థి సంఘ ఎన్నికల్లో పోటీ చేసి అత్యధిక మెజార్టీగా వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ యూనివర్సిటీ గెలిచింది. నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే తనకు చిన్నప్పుడే ఒక ఇది నిర్దేశించుకున్నాను. అట్లాగే మీరందరూ కూడా ఒక గమ్యాన్ని నిర్దేశించుకుని సక్సెస్ కావాలని మరొకసారి మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తూ సెలవు చేస్తున్నాను.
రిలాక్స్గా చైర్స్లో కూర్చొని స్విచ్ ఆన్ చేస్తే మోటార్ వస్తుంది, వాటర్ వస్తుంది, గ్యాస్ అంటిస్తే వచ్చేస్తుంది, కుక్కర్ పెడితే వంట అయిపోతుంది. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు పరుగులు తెస్తున్నాం. ప్రపంచంలో సెల్ఫ్కి ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకునే టైం దొరకట్లేదు.
దాన్ని ఈరోజు మోడీ గారు, మన పిఎం గారు ఈ యోగా తీసుకురావడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఇది ఒకటంటూ అంటే పూర్వంలో ఉన్నది రాను రాను అది కనుమరుగైపోతుంది. దానివల్ల ఫిజికల్ ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల అనేక రోగాలు బారి.
కారణం ఏంటంటే సమాజంలో ఒక చైతన్యాన్ని నింపడానికి, అంటే ఇప్పుడు మారుతున్నటువంటి జీవన విధానంలో అనేక సమస్యలు వస్తున్న నేపథ్యంలో మనకు ఫిజికల్ అంటే ఇప్పుడు మనకు ఏం తెలుసు అంటే రన్నింగ్ తెలుసు, ఎక్సర్సైజ్ అని తెలుసు, జిమ్ తెలుసు, చాలా మంది జిమ్ చేస్తూ ఉంటారు. దానికంటే జిమ్ కంటే రన్నింగ్ కంటే కూర్చొని చేసే యోగాసనాలు చాలా పవర్ఫుల్ అనే ఒక మెసేజ్ తీసుకొని రావడానికే ఈరోజు యోగా దినోత్సవాన్ని ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటా ఉన్నాం. అది ఇందాక మన పెద్దలందరూ కూడా చెప్పినట్టు దీన్ని ఈరోజు మనం మాట్లాడి
అయినటువంటి విషయం. మరి ఈ నేపథ్యంలో గమనిస్తే నాకు తెలిసినంత వరకు ఏ ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం కూడా యోగా దినోత్సవాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ రకంగా చేయడం అనేది ఇప్పటి వరకు నాకు తెలిసినంత వరకు అది కేవలం విజయభారతి విద్యా సంస్థలకు మాత్రమే చెల్లని ఈ విషయాన్ని మీకు చెప్పడానికి సగర్వంగా నేను ఫీల్ అవుతున్నా.
చెల్లెలు భర్తకు డబ్బులు అప్పిచ్చిన పంచాయతీ పోలీస్ స్టేషన్ కు చేరడంతో చెల్లెలు ఆమె భర్త ముందే సీఐ తనపై చేయి చేసుకున్నాడని, తన కొడుకు ఎదుటే సీఐ తనపై దాడి చేశాడని ఆరోపిస్తున్న బాధితురాలు సీఐ ఏకపక్షంగా వ్యవహరిస్తున్నాడని రైలు పట్టాలపై పడుకుని ఆత్మహత్యాయత్నం చేసిన లక్ష్మి, ఆమె కుమారుడు మహిదర్.
చేసినాడు సార్ ఆ సిఐ సారు.
వాళ్ళ స్టాఫు.
వాళ్ళ స్టాఫ్ మొత్తం అందరూ నా కొడుకును నన్ను లాక్కపోయి సార్ బూట్లతో తన్నారు సార్. అన్ని దెబ్బలు తగిలినాయి సార్. మాకు అవమానం చాలా జరిగింది సార్. మాకు బతకాలని లేదు సార్, చచ్చిపోతున్నాం సార్. అందుకే రైలు పట్టాల మీద పడుకున్నాం సార్. మీరే మాకు న్యాయం తీర్చాలి సార్. అసలు కనీసం మమ్మల్ని రమ్మని చెప్పి అనవసరమైన కేసులో పేర్లు రాయించి రమ్మని అవతల పిలిచకుండా పొద్దున ఉదయం 9 నుంచి మమ్మల్ని అక్కడ కూర్చోబెట్టి మమ్మల్నే కొట్టి పంపిస్తున్నారు సార్ వాళ్ళు.
మాట్లాడు.
నమస్తే సార్, కలెక్టర్ సార్. నేను ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్నా సార్. నేను స్టూడెంట్ అని కూడా చూడకుండా బూట్లతో కొట్టారు సార్. ఆ సిఐ అందరు మొత్తం వాళ్ళ స్టాఫ్ మొత్తం కలిసి నన్ను లోపల వేసి కొట్టారు సార్. ఈసుకుపోయారు సార్. కావాలంటే 1 town police station CCTV footage చూడండి సార్, మీకే తెలుసు సార్.
ఎస్పీ గారు.
ఎస్పీ గారు మా నాన్నను కూడా కొట్టారు సార్. మా నాన్న కొట్టానే పడిపోయారు సార్. అది కూడా చూడకుండా
కాళ్ళు పట్టుకుంటే వదలడం లేదు సార్ ఆ సిఐ సారు, ఆ స్టాఫ్.
నేను స్టూడెంట్ అని చెప్పినా కూడా ఆపకుండా కొడుతున్నాడు సార్. మీరు ఎలా అయినా మాకు న్యాయం చేయాలి సార్. ఎలా అయినా వాళ్ళు మమ్మల్ని ఇప్పటి వరకు ఇటు లేరు సార్. మా దగ్గర నుంచి అన్నీ ఇప్పించుకున్నారు సార్.
చంపుతా చంపుతా అంటున్నారు సార్ సిఐ సార్ మమ్మల్ని అయితే.
బూట్లతో కొడుతున్నారు సార్ వాళ్ళు.
అసలు అన్యాయం చేసే వాళ్ళని చూడకుండా ఏం సార్ మమ్మల్ని పిలిపించి ఇలా వేధిస్తున్నాడు సార్. సిఐ సార్ చాలా అరాచకం చేస్తున్నాడు సార్. అసలు మొత్తం స్టాఫ్ అంతా అరాచకం సార్.
కొట్టారు సార్. పిల్లోడని కూడా చూడకుండా నేను సార్ నేనేం చేయలేదు సార్ అన్నా కూడా మా అమ్మను మా నాన్నను నన్ను ముగ్గురిని కలిపి కొట్టినారు సార్.
ఒక కొడుకు అన్న బూట్ల కాళ్ళతో అన్నారు సార్. అందరు కలిసి గేట్ దగ్గర నుంచి లోపలికి లాక్కుపోయి తంతున్నారు సార్ పిల్లోన్ని.
విద్యను వ్యాపారంగా మార్చి అధిక ఫీజులు వసూలు చేస్తూ తల్లిదండ్రులను దోపిడీ చేస్తూ నియమ నిబంధనలకు విరుద్ధంగా సర్టిఫైడ్ స్టాఫ్ దగ్గర కాకుండా అర్హత లేని ఉపాధ్యాయులచే విద్యార్థులకు చదువు నేర్పిస్తున్న పాఠశాలలపై చర్యలు తీసుకోవాలని బహుజన యువసేన ఆధ్వర్యంలో డివైఈఓ లోకేశ్వర్ రెడ్డికి ఫిర్యాదు చేయడం జరిగింది.
అనంతరం బహుజన యువసేన అధ్యక్షుడు పునీత్ మాట్లాడుతూ మదనపల్లి పరిధిలో చాలా ఎక్కువగా ప్రైమరీ స్కూల్స్ ప్రారంభించి ప్రభుత్వం విరుద్ధంగా ఎల్కేజీ పిల్లలకు 35,000 నుంచి 5,000 వరకు ఫీజులు వసూలు చేస్తూ తల్లిదండ్రులను దోపిడీ చేస్తున్నారని, ఫీజులు పేరుతోనే కాకుండా స్నాక్స్ యాక్టివిటీస్ పేరుతో వేరుగా డబ్బులు వసూలు చేస్తున్నారని, ప్రభుత్వం వారు ప్రత్యేకంగా ఒక ఫీజ్ స్ట్రక్చర్ జీవోను ఇంప్లిమెంట్ చేసి అన్ని స్కూళ్లలో నిర్ణయించిన ఫీజులతోనే స్కూళ్లు నడపాలని ఎందుకు చట్టం తీసుకురారని, సామాన్య ప్రజలు పేద ప్రజలు ప్రభుత్వానికి పట్టదా అని పునీత్ అన్నారు. మదనపల్లి పరిధిలో చాలా స్కూల్స్ ప్రభుత్వ నియమ నిబంధనలకు విరుద్ధంగా స్కూల్స్ నడుపుతున్నారు. చాలా స్కూల్స్ లో సర్టిఫైడ్ స్టాఫ్ లేరు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం 1 నుంచి 5వ తరగతి వరకు చదువు చెప్పాలి అంటే టీటీసీ కోర్సును పూర్తి చేసిన వారిని నిర్మించుకోవాలి. అలాగే 6 నుంచి 10వ తరగతి వరకు చదువు చెప్పాలంటే ఖచ్చితంగా బీఈడీ కోర్సు పూర్తి చేసిన వారిని నియమించాలని, కానీ చాలా స్కూల్స్ లో సర్టిఫైడ్ స్టాఫ్ ఉండరని, అలాగే ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం ఒక క్లాస్ కి ఎంత ఫీజు వసూలు చేయాలో అంత ఫీజు కాకుండా వారికి నచ్చినట్లు వేలకు వేలు ఫీజులను వసూలు చేస్తూ తల్లిదండ్రులను విద్య పేరుతో దోపిడీ చేస్తున్నారని, మరీ ముఖ్యంగా ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం స్కూల్లో స్టేషనరీ కానీ యూనిఫామ్స్ కానీ అమ్మకూడదు. కానీ ప్రతి స్కూల్లో కూడా అమ్ముతూ వారికి నచ్చిన రేట్లు పెట్టుకొని డబ్బులు వసూలు చేస్తున్నారని, మరీ ముఖ్యంగా చాలా స్కూల్స్ లో పిల్లలకు ప్లే గ్రౌండ్స్ కానీ ల్యాబ్స్ కానీ లేవు. అలాగే చాలా స్కూల్స్ నందు ఫైర్ సేఫ్టీ మెజర్స్ పాటించకుండా స్కూల్స్ నడుపుతున్నారని పునీత్ అన్నారు. కావున దయ ఉంచి ఉన్నత అధికారులుగా మీరు స్కూల్స్ అన్నిటిపైన ఇన్స్పెక్షన్ నిర్వహించి ప్రభుత్వ నియమ నిబంధనలకు విరుద్ధంగా నిర్వహిస్తూ ఫీజుల పేరుతో, స్నాక్స్, బుక్స్ పేరుతో అధిక మొత్తంలో డబ్బులు వసూలు చేస్తూ సర్టిఫైడ్ స్టాఫ్ లేకుండా స్కూల్స్ నిర్వహిస్తూ ఒక పక్క విద్య పేరుతో తల్లిదండ్రులను దోపిడీ చేస్తూ మరొక పక్క సర్టిఫైడ్ స్టాఫ్ లేకుండా కేవలం ఇంటర్ పాస్ అయిన వారి దగ్గర పిల్లలకు చదువు చెప్పిస్తూ పిల్లల భవిష్యత్తులో చెలగాటమాడుతున్న స్కూల్స్ ను గుర్తించి వారిపై వెంటనే చర్యలు తీసుకోవాల్సిందిగా పునీత్ కోరారు. చర్యలు తీసుకోలేని పక్షంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తామని పునీత్ తెలిపారు. ఈ కార్యక్రమంలో బీవైఎస్ నాయకులు హరీష్, హరికృష్ణ, జిలానీ బాషా, శశికుమార్, వినయ్, శ్రీధర్, సద్దల హరి, శ్రీనివాసులు, రమేష్, నిజాం, కుమార్, సాయి, బ్రహ్మ, సంతోష్, శశి, తేజ, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
నుండి 9,000 రూపాయలు వరకు బుక్స్ వసూలు చేస్తున్నారు. అంటే నేను నిజం ఈ సందర్భంగా విద్యా సంస్థల వారిని కూడా అడుగుతున్నా, అంటే 9,000 రూపాయలు పుస్తకాలు విలువ చేస్తాయా? చిన్న పిల్లలకి ఎల్కేజీ ఫస్ట్ క్లాస్ చదివే పిల్లలకి మరియు ఫిఫ్త్ క్లాస్ వరకు కూడా కానీ 9,000 రూపాయలు బుక్కులకి మీరు వసూలు చేస్తున్నారు. యూనిఫాములకి ఎక్కువ డబ్బులు వసూలు చేస్తున్నారు. అలాగే మరికొందరు సరే మీరు ఫీజులు వసూలు చేస్తున్నారు, ఎక్కువ శాతం వసూలు చేస్తున్నారు అని చూస్తే ఇంకో దౌర్భాగ్యం ఏముందంటే మదనపల్లిలో చాలా విద్యా సంస్థల్లో చాలా స్కూల్స్లో కనీసం వాళ్ళు 10th pass అయి ఉండరు, వారికి విద్య పట్ల ఎలాంటి అవగాహన కలిగి ఉండదు. అలాంటి వారు స్కూల్ను నిర్వహిస్తున్నారు ఈరోజు మదనపల్లి నియోజకవర్గంలో కానీ, మదనపల్లి టౌన్లో కానీ, మదనపల్లి చుట్టుపక్కల ప్రజలంతా చుట్టుపక్కలంతా కూడా. అలాగే మీరు గమనిస్తే ఎడ్యుకేషన్ యాక్ట్ రూల్స్ ప్రకారం కనీసం ఫస్ట్ టు ఫిఫ్త్ వరకు చదువు చెప్పాలంటే టీటీసీ కంప్లీట్ చేసిండే ఉపాధ్యాయులు ఉండాలి. అలాగే 6th to 10th మీరు చదువు చెప్పాలంటే బీఈడి చదివిండే సర్టిఫైడ్ స్టాఫ్ ఉండాలి. మీరు గమనిస్తే మదనపల్లిలో చాలా స్కూల్స్లో కనీసం వాళ్ళకి అర్హత లేని విద్యార్థుల దగ్గర, అర్హత లేని ఉపాధ్యాయుల దగ్గర పిల్లలకి చదువు చెప్పిస్తున్నారు. అంటే మీరు ఒక పక్క ఫీజుల రూపంలో మీరు ప్రజల దగ్గర, వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర దోచుకుంటున్నారు. ఆ దోచుకోవడమే కాకుండా పిల్లలకి అర్హత లేని ఉపాధ్యాయుల దగ్గర చదువులు చెప్పిస్తూ వాళ్ళ భవిష్యత్తుతో కూడా మీరు ఆడుకోవడం పరిస్థితి మీరు ఈరోజు మదనపల్లిలో నెలకొంది. ఇది ఎంఈఓ గారికి కానీ, డిఈఓ గారికి కానీ, డివైఈఓ గారికి కానీ తెలీదా? తెలిసింటే మీరు ఎందుకు ఇన్స్పెక్షన్ చేయడం లేదు? అలాంటి స్కూల్స్ పైన ఎందుకు చర్యలు తీసుకోవడం? మరి ఇంకోటి గమనిస్తే ఎక్కడైనా కూడా స్కూల్స్లో సర్టిఫైడ్ బిల్డింగ్ ఉండాల, మంచి ప్లే గ్రౌండ్ ఉండాల, వాళ్ళకి శానిటేషన్ వసతులు కలిసి ఉండాల, ఫైర్ సేఫ్టీ మెజర్స్ ఉండాల. మీరు గమనిస్తే మదనపల్లిలో ఒక 10 స్కూల్స్కి తప్పిస్తే మిగతా ఏ స్కూల్స్కి కూడా కానీ ప్లే గ్రౌండ్లు కానీ, ప్రాపర్ బాత్రూములు కానీ, లేకపోతే ఫైర్ సేఫ్టీ మెజర్స్ కానీ లేదు. ప్రమాదవశాత్తు స్కూల్స్లో ఏదైనా షార్ట్ సర్క్యూట్ వల్ల కానీ ఎలాంటి ప్రమాదాలు ఏదైనా కూడా అగ్ని ప్రమాదం జరిగితే అక్కడ ఫైర్ సేఫ్టీ మెజర్స్ లేకపోవడం వల్ల ఫైర్ ఇంజన్ వచ్చి ఆర్పే అంత లోపల పిల్లల ప్రాణాలు పోయే పరిస్థితి కూడా ఈరోజు మదనపల్లి స్కూల్స్లో నెలకొంది. మరి మీరు పిల్లల ప్రాణాలతో కూడా చెలగాటం చేస్తూ అలాంటి
ఇప్పటి నుంచే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలపై దృష్టి సారించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేందుకు అందరూ సమిష్టిగా కృషి చేయాలని మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సూచించారని మదనపల్లె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ తెలిపారు.
శనివారం నిసార్ అహ్మద్ ఆధ్వర్యంలో తిరుపతిలో పెద్దాయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి స్వగృహంలో మదనపల్లె వైసీపీ శ్రేణులు మర్యాదపూర్వకంగా కలవటం జరిగింది. ముందుగా నిసార్ అహ్మద్, మాజీ ఎమ్మెల్సీ నరేష్ కుమార్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డిలను కలిసి దుస్సలువతో సన్మానించి పూల బొకేలు అందించారు. అనంతరం మదనపల్లిలో తాజా రాజకీయ పరిస్థితులపై చర్చించారు. గతంలో యాక్టివ్గా పనిచేసి ప్రస్తుతం సైలెంట్గా ఉన్న వారి గురించి ఆరా తీశారు. తనను కలిసిన వారికి స్పష్టమైన సూచనలు చేశారు.
రాబోయే స్థానిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ విజయమే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని, గ్రామ స్థాయిలో పార్టీ నాయకులు కార్యకర్తలను కలుపుకొని వెళ్లి పార్టీ కార్యక్రమాలు నిర్వహించాలని సూచించారు. ఏడాదిలో కూటమి ప్రభుత్వంపైన ప్రజలలో ఉన్న అభిప్రాయం సేకరించి ప్రజా వ్యతిరేకతను ప్రజలకు తెలిపే విధంగా కార్యక్రమాలు చేపట్టాలని కోరారు. నిసార్ అహ్మద్తో పాటు విఎస్ రెడ్డి, ఆవుల మల్లికార్జున, రఘునాథ్ రెడ్డి, రమేష్, మహేశ్వర్ రెడ్డి, శంకర, వెంకటేష్, రాఘవ, బాలకృష్ణ, హరినాథ్, ప్రసాద్, దినకర్ తదితరులు మాజీ మంత్రిని కలిసిన వారిలో ఉన్నారు.
నిమ్మనపల్లి ఎంపీడీఓ కార్యాలయం ఆవరణంలో ఎంపీడీఓ ఆధ్వర్యంలో 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం నిర్వహించడం జరిగింది. యోగా కార్యక్రమానికి అన్ని శాఖ అధికారులు, తెలుగుదేశం నాయకులు, గ్రామస్తులు, ఆరోగ్య సచివాలయ సిబ్బంది పాల్గొనడం జరిగింది.
ఈ కార్యక్రమంలో భాగంగా నిమ్మలపల్లె పంచాయతీ కార్యదర్శి వెంకటరమణారెడ్డి, ఎంపీడీఓ పరమేశ్వర్ రెడ్డి, ఈవో రమేష్ బాబు యోగాపై అవగాహన కల్పిస్తూ యోగా ఆసనాలు వేయటం జరిగింది. ఎంపీడీఓ పరమేశ్వర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ యోగా చేయడం పట్ల ఆరోగ్యం అని యోగా కార్యక్రమం గిన్నిస్ బుక్ రికార్డు చేయడమే మన దేశ లక్ష్యమని ఆయన అన్నారు. యోగా ఆసనాలు శరీరానికి చాలా ముఖ్యమని నిత్యం యోగాని కొనసాగించాలని ఆయన తెలిపారు. ఎంపీడీఓతో కలిసి ఆరోగ్య సిబ్బంది బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ప్రత్యూష, పంచాయతీ కార్యదర్శి వెంకటరమణారెడ్డి, సర్పంచ్ పాపులమ్మ, మల్లప్ప, టీడీపీ నాయకులు, మీడియా కోఆర్డినేటర్ రాజన్న, వడ్డెర సంఘ సభ్యులు Sudhakar, carpenter Shafi, Kasim, Vijay, youth president Chinnababu, Sripathi Kumar Reddy, tailoring శిక్షణ మహిళలు, గ్రామ సచివాలయ సిబ్బంది, ఏఎన్ఎంలు, ఎంపీడీఓ కార్యాలయ సిబ్బంది, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అటు ఇటుగా అందరు కూడా ఈ కార్యక్రమానికి హాజరైనారు. మరి ప్రభుత్వము మీరు అనుకోవచ్చు దీనివల్ల ఈ ఒకరోజు ఈ 10 నిమిషాల వల్ల ఏం రావచ్చు అనేది మీ అందరిలో కూడా వచ్చే ఆలోచన. ఈ 10 నిమిషాలు చేస్తానే మాకు యోగా వస్తుందా అంటే, యోగా అంటే ఏంది అనేది మనందరికీ తెలియదు. దాన్ని గ్రాస్ రూట్ లెవెల్ అంటే ప్రతి ఇంటికి యోగా అంటే ఏంది అనేది మన ముఖ్యమంత్రి గారు దృఢ సంకల్పంతో వాళ్ళ ఇంటికి చేర్చినారు. అంటే యోగా ఎట్లుంటుంది, యోగా ఎట్లా చేయాలనేది ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చి హాజరైన వాళ్ళకి కానీ లేదా టీవీలలో కానీ ఎక్కడైనా చూసింటారు ఈ 1 మంత్ యోగా యోగా యోగా. కాబట్టి యోగా అంటే ఏందని అందరికీ తెలిసింది. కాబట్టి మీరు ఈ 10 నిమిషాలు చేసిందే కాకోకుండా నిత్య జీవితంలో ప్రతిరోజు కూడా మీరు ఒక 5 నుంచి 5 నిమిషాల పాటు ప్రారంభించి దీన్ని ఎన్ని నిమిషాలైనా చేసుకోవచ్చు. ఇది ఏ ఒక వర్గానికో ఒక మతానికో సంబంధించింది కాదు. యోగా అనేది మన శరీరానికి సంబంధించింది. మన శరీరం నిత్యం బాగా రోజువారీ కార్యక్రమాల్లో బాగా యాక్టివ్గా పనిచేయాలి.
మదనపల్లె సమీపంలో గల Madanapalle Institute of Technology and Science లో 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవంను జూన్ 21న ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కళాశాల వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ రామ్నాథన్ మాట్లాడుతూ యోగాను మన రోజువారీ జీవన శైలిలో భాగంగా చేసుకోవడం వల్ల శారీరక, మానసిక ఆరోగ్యం మెరుగుపడి ఆధ్యాత్మిక ప్రగతికి మార్గం చూపుతుంది అని అన్నారు. మన దేశ ప్రధాని మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన యోగాంధ్ర 2025 కార్యక్రమాన్ని మదనపల్లె హార్స్లీ హిల్స్ మరియు మిట్స్ కళాశాల ప్రాంగణాల్లో మే 21 నుంచి జూన్ 21 వరకు నిర్వహించారు. కళాశాల యోగా ట్రైనర్ డాక్టర్ దామోదరం మాట్లాడుతూ యోగా కేవలం శారీరక వ్యాయామం మాత్రమే కాదు, సంతులిత జీవనానికి మార్గదర్శకం అని పేర్కొని విద్యార్థులకు మరియు అధ్యాపకులకు యోగాసనాలు మరియు ప్రాణాయామాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో NSS programme officer P Rajesh, Manju Vikram, assistant physical director doctor Damodaran మరియు తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.